సూర్యభగవానుడు వచ్చేసాడు. మనకి బాగా ఎండాకాలం కదా, ఎండాకాలం మనకి త్వరగా వచ్చేస్తాడు. 6 అయింది టైం వచ్చేసి ఇప్పుడు. ఇదిగోండి మనకి స్పెషల్ హార్వెస్ట్ ఎండుమిరపకాయలు, అలాగే చిలగడ దుంపలు. మేము గన్సుగడ్డలు అంటాం వీటిని. ఇంకా బంపర్ హార్వెస్ట్ ఎప్పట్లాగే ఇప్పుడు 2-3 సార్లుగా మనకి టమాటాలు అయితే బంపర్ హార్వెస్ట్ చేసుకున్నాం కదా, 4-5 సార్లు చేసుకున్నాం, 2-3 సార్లు కాదు. ఇంక ఈ సంవత్సరం టమాటాలు అయితే మనం దాదాపుగా ఒక కింటా టమాటాల దాకా పండించామనే చెప్పాలి. అలాగే వంకాయలు, ఎప్పుడు వంకాయలు మనకు బాగానే పండుతాయి. దొండకాయలు మాత్రం కొంచెం 1-2 సార్లు బాగా దొరికాయి. కాసిన వంకాయలు, అలాగే ఒక చిన్న దోసకాయ, మనకి 4-5 ఎప్పట్లాగే కాకరకాయలు, అలాగే అందమైన మందార పూలు. ఇది ఈరోజు మన హార్వెస్ట్ అయితే. ఎన్ని రకాలు దొరికాయో కూడా చూద్దాం. ఇదిగోండి 1 2 3 4 5 6 7 8 9. ఈరోజు కూడా మనం 9 రకాలు హార్వెస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు మీరు హార్వెస్ట్ చేసుకునే వీడియో చూడబోతున్నారు ఇక్కడి నుంచి. బంతి పువ్వు మనకు వర్షాకాలం పూసినట్టు పూయవు. అర్రే అప్పుడే వచ్చేసావు నువ్వు కూడా. పక్షులు కూడా త్వరగా వచ్చేస్తాయి అనుకుంటా. నాటు గులాబీలు మంచిగా పూస్తున్నాయి ఎండాకాలం కూడా. తెల్ల గులాబీ మొగ్గగా ఉన్నప్పుడు ఎలా లైట్ పింక్ కలర్ కనిపిస్తుందో పడింది. మందార పూలు ఎండాకాలం పోస్తాయో ఏమో కానీ అసలు భలే పోస్తున్నాయి అసలుకు. రోజు 4 పూలు 5 పూలు, ఇంకా పూర్తిగా ఇచ్చుకొని కూడా ఇచ్చుకోలేదు. ఏం పాదా ఏం పాదా, నేను ఇత్తనం పెట్టలేదు, ఏం పాద వచ్చిందబ్బా అనుకుంటున్నా. ఫ్లవర్స్ రావటం అటంతటా అయ్యే పోవటం అసలు.
మొన్నటికి ఆడికి ఎంత పెద్దదైంది.
అయితే ఇది నేదు పేరు అనమాట. ఈ ఇత్తనం ఎట్లొచ్చిందో కూడా నాకు తెలియదు. హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మన మిద్దె తోటలోకి వచ్చేసాము. పూర్తిగా ఎండాకాలం కాబట్టి ఎండలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి. పొద్దున్నే 6 గంటలకే వచ్చాం. చూసారు కదా మీరు కూడా, సూర్యభగవానుడు కూడా వచ్చేసాడు 6 గంటలకే. ఇంక ఈరోజు అయితే గన్సుగడ్డలు, చిలగడ దుంపలు ఉన్నాయి. వాటిని ఆల్రెడీ నేను కొన్ని హార్వెస్ట్ చేశాను, కొన్ని రెసిపీస్ కూడా చేశాను. రెసిపీస్ వీడియోస్ అయితే కొంచెం లేట్గా బహుశా పోస్ట్ చేస్తామేమో. హార్వెస్ట్ చేసిన 1-2 తీసినవి కూడా హార్వెస్ట్లో కూడా ఒకసారి చూపించాను. మనకి మంచిగా తయారైనవి చిలగడ దుంపలు అయితే ఒక్కొక్కటి దగ్గర దగ్గర కనీసం చిన్న కుండీలో తీసినా కూడా ఒకరోజు పావు కేజీ ఉంది. ఇంకా పెద్ద వాటిల్లో పెట్టినవి అయితే ఒక్కొక్కటి మంచిగా అర కేజీ వరకు వచ్చినాయి. ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకా ఇంకా ఉంచితే కనుక లేట్ అయిపోతే ఇంకా పాడైతాయేమో అన్నట్లు అనిపిస్తుంది. అందుకని ఈరోజు అవి తీసేస్తాను.
వాటితో పాటు ఈ మధ్య మీకు ఎప్పుడు చూడండి హార్వెస్ట్ వీడియోస్లో టమాటాలు అయితే బోల్డ్ వర్షం కురిసినట్టు కురిసినట్టు చూపించా కదా. కొంచెం లైట్గా టమాటాలు కోసేది చూపిస్తాను, ఎక్కువ చూపించనులేండి, మరి ఎక్కువ బోర్ అనిపిస్తుంది ఏమో అనిపిస్తుంది నాకే. అన్ని టమాటాలు పండినాయి ఈ సంవత్సరం మన గార్డెన్లో అయితే. ఇంకా చిన్న చిన్న 1-2 ఉన్నాయి, అవి కూడా చూసి హార్వెస్ట్ చేసుకుందాం. ఏమున్నాయి ఏంటి అన్నది ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోయి ముందు చిలకడ దుంపలను అయితే హార్వెస్ట్ చేస్తాను. ఇంకా వీటికైతే మనం ఎలాంటి బలము ఏమీ వేయలేదు. మనం కిచెన్ వేస్ట్, మనం పేడ ఎరువు అవి మాత్రం ఎప్పుడు వేస్తూనే ఉంటాం 15 రోజులకు ఒకసారి. ఈ ఎండాకాలం వచ్చిన తర్వాతే కొంచెం వేయటం తగ్గించాము. ఇంకా అదే కిచెన్ వేస్ట్ ఎంతసేపటికి పేడ ఎరువు ఎప్పుడన్నా ఈ మధ్య అయితే లేదు, కానీ ఇంతకు ముందు అయితే 15 రోజులకు ఒకసారి శనగ చెక్క, ఒకసారి 2 సార్లు తవుడు, ఇవే మనం ఇచ్చిన ఎరువులు అయితే మాత్రం మంచిగా వచ్చింది పంట. ఈ సంవత్సరం అయితే మాత్రం హీల్డ్ చాలా బాగుంది. ఇంక ఇప్పుడైతే ముందు చిలకడ దుంపలు తీసేద్దాం. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, దీన్ని తీస్తా. అన్నీ కూడా దాదాపుగా ఎండిపో వస్తున్నాయి. ఇదిగోండి పైకి కూడా వచ్చేసింది ఇది. అసలు ఎంతంత సైజ్ అయినాయో, ఎంత బాగా వచ్చినాయో, ఎంత టేస్ట్గా ఉన్నాయో. మనం బయట మార్కెట్లో తెస్తే మనకి అసలుకు మంచిగా ఉండనే ఉండట్లేదు ఈ మధ్య అయితే. అసలు ఎప్పుడు చూసినా గ్రీన్ కలర్గా ఉండటము, అంతేకాకుండా మనకి పుచ్చుల్లాగా కూడా వస్తున్నాయి. కానీ మన గార్డెన్లో పండిన చిలకడ దుంపలు మాత్రం ఎంత మంచిగా ఉన్నాయో చూడండి, ఎంత లోపలికి వెళ్ళిందో. నేను ఇరక్కుండా తీద్దామని ట్రై చేస్తున్నా కానీ తీయలేకపోతున్నా. చూడండి మట్టి చూడండి ఎంత మంచిగా గుల్లగా ఉందో అసలు. అసలు ఎంత లోతుగా వెళ్ళిందో తీస్తున్న కొద్ది. అట్లా ఇరక్కుండా తీసి చూపిద్దాం మీకు ఎంత వద్దు అసలు సైజ్ అంటే. అసలు అది ఎంత తీస్తున్నా
పెద్ద టబ్బు కదా,
కష్టమే.
పైన పుట్టుకుని పీకు.
ఏమన్నా ఇరిగింది లేదు.
అబ్బు మరి అంత పెట్టు, దానికి పెట్టు, జాయింట్ చేయి.
చూసారు ఎంత పొడవు ఉందో, ఎంత బాగుందో. మట్టిలో మాణిక్యాలు,
దగ్గర దగ్గర 12 అంగుళాలు ఉంది అడుగు.
ఈ మట్టిలో మాణిక్యాలు అట్లనే పండింది.
అడుగు బారుంది.
అసలు మనకి ఎంత సైజు ఉందో తెలియదు. ఇంకేమన్నా ఉన్నాయో అని చెప్తా. ఇదిగోండి ఇంకా స్టెమ్స్ తీసేసాను. ఇదిగో చిన్నది వచ్చింది. మళ్ళీ మనం దీన్ని కావాలంటే నాటుకోవచ్చు, కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే తీసేస్తున్నా నేను. ఇంకా ఇన్ని వద్దులే, ఈ ఎండలకు కష్టము పెరగటం. ఒక్కటి ఉంచి వర్షాలు పడిన తర్వాత మళ్ళీ నాటుకుందాం. వాటిని కొమ్మలు కట్ చేయటమే కాబట్టి మనకు వీటితో పెద్ద ఇబ్బంది లేదు. ఇదిగోండి మనకి ఇక్కడ ఉన్నాయి, ఎట్లా అయినాయో మనకు తెలియదు.
ముందు కొమ్మలు తీసేయి, కొమ్మలు తీసేస్తే
అది ఎందుకో సరిగా లేదు కదా,
తీసేయి, మనకి రాదు.
ఉన్నాయో.
బుజ్జిముండలు లోన ఉండయి.
అంత అవ్వలేదు కానీ ఉన్నాయి, ఇంకా తీసేయట్లేదు. అడుక్కెల్లో పైనే కనపడుతుంది అన్నీ కూడా. మరి ఇదైతే సరిగా లేనట్టే ఉంది, ఇది ఆపేస్తున్నాను. ఇవి వచ్చినాయి, ఇక్కడ తీసాం ఆల్రెడీ, ఉందో లేదో కూడా తెలీదు. ఆ రోజు ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది,
రెండు పెట్టావు, రెండు వచ్చినాయి. పర్వాలా,
బాగానే వచ్చింది. అదే ఎరగాల్సింగా నట్టుకుంది.
బాగా మబ్బు పెద్దగానే ఉంది.
ఏది అందులో ఇవా ఇంకా లేవు ఇంట్లో కూడా
లేవు
ఉంటా ఉంది.
సగం గడ్డ అందులో ఉందగా, ఎంత ఉందో చూస్తే తెలుస్తుంది.
అదే
బాగానే ఉంది.
ఇంతకుముందు చేసేయాలండి వీటిల్లో ఆల్రెడీ హార్వెస్ట్ చేసా కాబట్టి.
ఓకే.
మనకి చిలకడ దుంపల హార్వెస్ట్ అయితే అయిపోయింది. ఇంక ఈ టబ్లోనే మనకి ఎందుకో మరి సన్నగా వచ్చినాయి, మరి ఏమన్నా లోపలికి వెళ్ళినాయా అన్నది తెలియదు. ఇప్పుడు మట్టి తిరగేయాలి అంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఇంకా దాని జోలికి వెళ్ళట్లా. ఏమన్నా ఉంటే మీకు తర్వాత చెప్తాను అందులో ఏమన్నా ఉంటే. ఎందుకంటే మంచిగా ఎంత బాగా ఊరిందో చూడండి. అది ఎంత గ్రో బ్యాగ్ అసలు ఒక జాన్ ఉంటుందేమో అంతే. ఇదిగో ఈ బ్యాగ్లో కూడా నేను 2 స్టెమ్స్ పెట్టాను, రెండింటికి జాన కూడా లేదు. రెండింటికి దాదాపుగా ఒక కేజీన్నర దాకా వచ్చాయి అందులో హార్వెస్ట్ చేస్తే. ఇదిగో బాగుంది కదా. ఇదిగోండి దగ్గర దగ్గర ఒక 2 కేజీల దాకా దొరుకుతుంది. మట్టిలో రత్నాలు
మెరిసిపోతున్నాయి,
ఎంత బాగున్నాయి చూడండి అసలు. ఇలాంటి ఈత చక్కగా తినొచ్చు.
ఈరోజు బంపర్ హార్వెస్ట్ గనుసుగడ్డలు,
చిలకడ దుంపలు బంపర్ హార్వెస్ట్. దాదాపు ఒక 4 కేజీలు, ఒక 2-3 కేజీలు పైనే తీసా హార్వెస్ట్ ఆల్రెడీ చేసా. అంటే దగ్గర దగ్గర మన గార్డెన్లో ఈ సంవత్సరం మనం చిలకడ దుంపలు ఒక 5 కేజీల వరకు హార్వెస్ట్ చేసుకున్నాం. చూడండి అసలు ఎంత బాగుందో, ఎక్కడ ఒక్క పెస్ట్ తగిలినట్టే లేదు.
పుచ్చు
అదే బయట తెచ్చుకుంటే మనకి ఎంత అంత తెప్పిస్తా కదా అప్పుడప్పుడు, అంత నల్లగా చుక్కలు చుక్కలుగా ఉంటుంది. లోపల మనం చెక్కు తీసినా కూడా ఎంత డ్యామేజ్ ఉంటుందో. ఓకే, టమాటాలు కొద్దాం.
చూసారా, దూరంగా ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఆగిపోయింది ఆ బిల్డింగ్. ఇంకా అసలు దాని మీద కొండముచ్చులు చూసారు ఎన్ని ఉన్నాయో. మాకైతే వాటిని చూస్తే అసలు ఎంత భయం వేస్తుందో, ఎప్పుడు ఇటు చూస్తాయో ఎప్పుడు వీటి మీదకి వస్తాయో అని భయం వేస్తూ ఉంటుంది. మీరు అటు ఆడుకోండి అమ్మా, మా గార్డెన్లోకి రామాకండి ప్లీజ్. చూసారు ఎన్ని ఉన్నాయో, ఒక 3 6 7 ఒక 10 దాకా ఉన్నాయి. పిల్లలైతే ఏం తల్లులైతే. పెట్టిన దాంట్లోనే ఇందులో 2 వచ్చినాయి కదా చిలగడ దుంపలు మనకి. ఒక వంగ చెట్టు, ఒక వంగ మొక్క ఉంది. అప్పుడు సొరకాయలు, సొరపాదు ఇందులో లేదా ఉంది, ఇదిగో ఇందులోనే సొరపాదు ఉంది. మళ్ళీ పచ్చిమిర్చి ఉంది. చూసారు ఎన్ని ఉన్నాయో. ఇక్కడ కూడా అటు వెళ్దాం, వంకాయలు వస్తాం. ఇదేం పక్షి అన్నది మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి అసలు ఎట్లా తిరుగుతున్నాయో, వాటి ఇష్టమైపోయింది మన గార్డెన్లో.
వంకాయలు కూడా బాగానే ఉన్నాయిగా,
బాగానే ఉన్నాయి, కాకపోతే ఎండలకు మాత్రం తెల్లగా వచ్చింది. మనకి ఏదన్నా కానీ సంతోషంగా అనిపించాలి అంటే మనం ఎక్కడికన్నా వెళ్తే, ఒక్కొక్కసారి అట్లా ఫ్యామిలీతో ఏదన్నా ట్రిప్పులకి వెళ్ళినా చేసినా హ్యాపీగా ఉంటుంది. కానీ మనం మన గార్డెన్ ఉంటే మాత్రం ఇందులో ఎంత సంతోషంగా ఉంటామో. ఈ మొక్కల్ని వీటికి పని చేస్తున్నా హ్యాపీగా ఉంటుంది, వీటి హార్వెస్ట్లు చేసుకుంటున్నా హ్యాపీగా ఉంటుంది. ఇది ఒక కాయ కాసిన, ఇది ఒక పువ్వు పూసిన, ఇందులో ఒక పక్షి తిరుగుతున్నా అందులో ఎంత ఆనందం, అది మనం అనుభవిస్తేనే తెలుస్తుంది, విడిగా చెప్పినా అర్థం కాదు. బోల్డ్ అంత పని ఉంటుంది, పని ఉండదని అనలే కానీ పని అయితే ఉంటుంది. దీనికి చాలా పని చేయాల్సి ఉంటుంది, వీటికి చాలా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. అన్నీ మనం తీసుకుంటా మనకి ఉన్నా కూడా మనకి బోల్డ్ అంత సంతోషం మనకు అనిపిస్తుంది. లక్షలు ఖర్చు పెట్టినా కూడా రాని సంతోషం ఇందులో ఉంటుంది. చూడండి ఇంత ఎండలకు కూడా ఇట్లా తెల్లగా అయిపోతున్నాయి వంకాయలు లాంటివి, అయినా సరే మనకి కాస్తున్నాయి కదా, అదనమాట.
బాగా మంచిగా కనపడుతున్నాయి ఇవాళ.
ఆకులన్నీ వడబడిపోయినాయిగా.
వెనక టమాటా చెట్లు లేవుగా.
వెనక టమాటా చెట్లు లేవు, ఇవి కూడా టమాటాలు అసలు వాన కురిసినట్టే ఈ సంవత్సరం మాత్రం కదా. కొంచెం ఒక్క 10 రోజులు ఆగి ఇంకొక 2 ట్రిప్పులు కట్ చేసుకొని వీటన్నిటిని వీలైతే మట్టి తిరగించాలి. ఒక కేజీ కాయలు దొరుకుతాయి అనుకుంటా.
కేజీ పైన ఉంటాయి.
సో 4-5 రోజుల నుంచి ఫంక్షన్లే, కూరలు కూడా చేసే పని ఉంటుంది ఇంట్లో.
ఫంక్షన్ చేసేవాళ్ళు చేసిపోయితే వాళ్ళే చేసి మళ్ళీ.
అరే నేను అదే అనుకున్నా, టమాటాలు అవి చక్కగా అసలు 100 మందికి సరిపోయే కూర అవుతుందేమో అయ్యట్టు కాసినాయి ఒక టైంలో అయితే ఒక్కోసారి కదా. కానీ ఒక్కరోజు కూడా మా వారు కూడా అస్సలు అశ్రద్ధే చేయరు వీటికి నీళ్ళు ఇవ్వటంలో. అసలు ఎంత పని ఉన్నా సరే తన పనులు తనకు ఉంటాయి కదా, అయినా సరే అసలు ఒక్కరోజు కూడా ఈ మొక్కలను వదిలిపెట్టరు. ఎక్కడికన్నా వేరే ప్లేసులకి ఎక్కడికన్నా ఒక్కోసారి తెల్లవారుజామున లేచి వెళ్ళాల్సి ఉంటుంది కదా, పొద్దున్నే 6 గంటలకి బయలుదేరి వెళ్తారు కదా, అలాంటి రోజు కూడా వీటికి మొక్కలకు వాటర్ ఇచ్చే వెళ్తారు. వద్దులే నేను పోస్తాలే అన్నా కూడా వినరు. ఎందుకు ఎందుకు నేను వెళ్ళి పోసేస్తాలే అంటారు అనమాట. అంత ఇంట్రెస్ట్గా చేస్తారు. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా, స్టార్ట్ చేసినప్పుడు అయితే మాత్రం వద్దు మనం పని చెయ్యలేము, నీకు పని ఎక్కువైపోద్ది అని అనేవారు. అలాంటి తను కూడా అంత బాగా ఇందులో మేము ఇంక వాకింగ్లు కదా వెళ్ళటం మానేసాం అసలు, ఇంక ఈ పని సరిపోద్ది అనమాట. ఇంక ఇంట్లో నాకేమి పని లేక ఎక్స్ట్రా పని లేకపోతే ఎవరు చుట్టాలు కానీ పిల్లలు కానీ ఎవరు లేకపోతే ఇంకా ఇందులోనే ఎక్కువ పని చేస్తుంటా. చూడండి అసలు ఎట్లాగా ఉన్నాయో వంకాయలతోటి బోల్డ్ అన్ని రెసిపీస్ చేసుకోవచ్చు. బోల్డ్ అన్ని రెసిపీస్ మన ఛానల్లో కూడా ఉన్నాయి. ఇంకా నాకు కుదరక చేయటం లేదు, వీలైతే మీకు ఆ రెసిపీస్ కూడా చేసి చూపిస్తూనే ఉంటాను. ఈ వంకాయల్ని కాల్చి పచ్చడి చేసుకోవచ్చు, వంకాయ పులుసు చేసుకోవచ్చు, వంకాయ దోసకాయ ములక్కాయ,
వంకాయ ఒరుగులు చేయొచ్చు.
వంకాయ వరుగులు కూడా చేయొచ్చా?
అంతే ఏమో కోసి ఎండబెడితే అయ్యే ఒరుగులు అవుతాయి.
వరుగులు నాకు తెలియదు మరి. అట్లా కాదుగా, ఈ కండ్రెక్కుది ఏమైనా ఉప్పు కలిపి చెయ్యాల.
అదే మరి ఉప్పు కారంగా ఉప్పు కలిపి ఎండబెడతారు.
బోల్డ్ అన్ని రెసిపీస్ చేసుకోవచ్చు మనకి ఒక్క కూరగాయతోటి, ఒక్కొక్క కూరగాయతోటి. మనకి తెలిసినవి కొన్ని అయితే తెలియని బోల్డ్ ఉంటాయి అసలు. మీకు తెలిసినవి ఏమన్నా రెసిపీస్ ఉన్నా కూడా తప్పకుండా కమెంట్ చేయండి.
అయిపోయినాయా? మనకి కొంచెం వీటికి వర్షాకాలం మాత్రం ఎక్కువ కేర్ తీసుకోవాలి. ఆ తర్వాత కొంచెం చలికాలం వచ్చిన దగ్గర నుంచి కూడా మనకి చలికి పంట మంచిగా వస్తుంది. ఎండాకాలం వస్తున్న కొద్దీ ఇక తగ్గిపోద్ది అనుకోండి. సైజు తగ్గుద్ది, వాటి రూపం తగ్గుద్ది, అన్నీ తగ్గుతాయి.
కాయలే పడుతున్నాయి కొమ్మలకి.
అవును. ఇదిగోండి ఇక్కడ రెండు కాకరకాయలు ఉన్నాయి. ఇదొక ఇత్తనం. కనిపిస్తుంది కాకరకాయలు కూడా. ఇదిగోండి ఇక్కడ దోస విత్తనాలు పెట్టాను, కానీ ఎందుకో మంచిగా కాపు అయితే రాలేదు. ఒక్క కాయ చిన్నది పడింది, కోస్తున్నా.
100 గ్రాములు.
చిన్నగానే ఉంది సైజు కూడా. ఎందుకో మరి బాగా అయితే రాలే, బాగానే తీగ అల్లుకుంది. కానీ అమ్మ మెంతికూర కోయకుండానే మెంతికూర అయిపోయింది.
కాకరకాయలు వదిలిపెట్టవు.
బుల్లి బుల్లిగా ఉన్నాయిలే కానీ ఇంకా అవ్వట్లే. అంటే ఇంట్లో ఇబ్బంది లేదు కదా, ఏదో దాంట్లో తింటాను. టమాటాలు నువ్వు కోస్తావా లేకపోతే?
కోస్తా.
టమాటాలు నువ్వు కోయి.
ఓకే. వచ్చానా?
ఇంకా అయిపోయిందిలే కదా. ఇంకా 2 సార్లు అట్లా మనకి సరిపోయే అన్నీ వస్తాయిలే కానీ ఇంట్లోకి ఉన్నాయి అక్కడ.
ఇయ్యా.
చెర్రీ టమాటాలు తింటున్నావా ఎప్పుడన్నా?
చెర్రీలా?
చెర్రీ టమాటాలు
బాగున్నాయిగా.
పులుపు ఉండవు, స్వీట్గా ఉంటాయి.
తినొచ్చాయి.
భలే ఉంటాయి చూడటానికి మాత్రం. ఇటుకు అవి చూడండి, సైజు కూడా తగ్గిపోయినాయి.
బుల్లి బుజ్జి సైజులు వచ్చినాయి. మళ్ళీ ఫస్ట్లో ఎలాంటి సైజు వచ్చినాయో ఇంకా ఉన్నాయి.
ఇయ్యే.
ఇగో సరే అండి, టమాటాలు చాలాసార్లు చాలా పంటను చూసారు కదా. ఇంక ఈరోజు అయితే వీడియో ఆపేసి ఇద్దరం చకచకా కోసి ఎన్ని అయినాయి అన్నది చూపిస్తాం. మొక్కలు కూడా వడబడ్డట్టుగా అయినాయి చాలా వరకు. అదిగోండి ఇప్పటికైతే ఇవి అయినాయి. 1 కేజీ కాయలు దాకా కోసాం, కోసినట్లు లేవు అనుకుంటేనే.
ఉన్నాయి, వద్దాం.
ఏం లేవు అనుకున్నాం కదా టమాటాలు.
రాకపోయినా దొరుకుతాయి.
టమాటాలు ఈరోజు కూడా ఒక 4-5 కేజీల కాయలు దొరికినాయి. ఎండుమిరపకాయలు అప్పుడే కొయ్యటం స్టార్ట్ చేసినట్టున్నావుగా. ఇట్ట కొయ్యకూడదమ్మా, తొడాలతో కొయ్యాలి. మళ్ళీ అంటేనేమో అన్నాను అంటారు.
కింద ఎందుకు ఆముతున్నాం ఉన్నాయి, కింద పోయి మాకులే.
మరి ఎండుమిరపకాయలు
ఎండుమిరపకాయ వేరే దాంట్లో వద్దాంలే.
ఇదిగోండి, పండు మిరపకాయలు కోసి పక్కన పెడదాం అనుకున్నా, కానీ కుదరలేదు.
ఎండుమిరపకాయలు అయినాయి,
అవి కాస్త ఎండు మిరపకాయలు అయినాయి. ఇంకెండు మిరపకాయలు కోసుకుందాం, తిరుగుమాతలకైనా ఉపయోగపడతాయి కదా. చూడండి ఎంత బాగా పండినాయో.
చెట్టుకే ఒడిసిపోయినాయి.
ఒక 2 రోజులు ఎండు పూర్తిగా మనకు రెడీ అవుతాయేమో కదా. ఇంకా పచ్చిమిరపకాయ చెట్టు, మిర్చి చెట్లు అయితే బాగానే ఉన్నాయి. ఓడో కొంచెం వారం పైనే అవుతుంది ఫంక్షన్లు ఉండి, ఇంకా దీని జోలికి రాలే. పోయినసారి నిన్న ఇప్పుడు రమ్మన్నాగా ఒకసారి 100 గ్రాములే తీసుకురా అన్నాగా, అప్పుడు 20 కాయలు 10 కాయలు వచ్చాయి. ఈ సంవత్సరం ఎండు మిరపకాయలు కూడా తిరగమాతలకి సగం రోజులన్నా వస్తాయి మనకి. ఇవి పండు మిరపకాయలుగా ఉండంగా కోసి ఎండబెడితే బాగుంటాయేమో ఇవి. అంతేనా చెప్పురు? అక్కడ ఉన్నాయి. మామూలుగా మనం అయితే పండ్లుగా ఉండగానే కోస్తాం కదా పొలాల్లో,
నీరుతో కోస్తారు.
అదే అట్లా కోస్తే ఇట్లా చెట్లకి ఎండిపోయాకన్నా కూడా బాగుంటాయేమో కాయలు.
ఈ ముడతకాయలు అట్టుకుంది.
ముడతలాగా వచ్చినాయి కదా. ముడతకాయలు కూడా ఉంటాయా?
మరి ఉంటాయిగా, ఈ కొద్ది కారం తక్కువగా ఉంటున్నాయిగా.
లేదు, కారంగానే ఉంటున్నాయి, మరి అంత తక్కువేం లేదు. దీనికి వాస్తున్నారా నీళ్ళు?
దానికి వాసనే ఉంది.
ఈ పక్కన గోరెంట పూలు పూసినాయిగా.
వస్తున్నా.
ఇదిగోండి దొరికినాయి మనకి ఈరోజు ఎండుమిరపకాయలు. ఇంకొక రోజు 2 రోజులు ఎండబెట్టామంటే మనకి దాదాపుగా కాయలు అయిపోతాయి మంచిగా తిరగమాతకి. దొండకాయలు ఏమన్నా ఉన్నాయేమో, ఎక్కువ లేవులే, కొంచెం 4-5 కాయలు ఉన్నాయి, కోస్తాలు వద్దులే. ఇదిగోండి మనకి చక్కగా మందార పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఇందాక మీకు ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు 4 పూలు పూసిందని చెప్పా కదా, ఇదిగోండి ఇటు ఒకటి దాక్కొని ఉంది. ఒక పువ్వు చెట్టుకుంచుతా, చూడండి ఎంత బాగున్నాయో. ఎప్పట్లాగే కూరగాయలు హార్వెస్ట్ అయిపోయాక మా వారు మొక్కలకు వాటర్ ఇచ్చేస్తున్నారు. ఇంకా ఇద్దరం కలిసి హార్వెస్ట్ చేసాం ఈరోజు అయితే. హార్వెస్ట్ బండి అయితే చక్కగా నిండుగా వచ్చేసింది కదా. ఇంకా కోస్తే గులాబీ పువ్వులు ఉన్నాయి, కొయ్యలేదు అవి. ఈరోజు మనకు మంచిగా హార్వెస్ట్ ఏం లేదులే, ఈ చిలకడ దుంపలు తీయటం కోసమని వచ్చా అసలు. ఇంకా టమాటాలు అయితే ఎన్నో దొరకవులే అనుకున్నాను. ఇంకా టమాటాలు అయితే ఈ రోజు కూడా మనకు ఒక 5 కేజీల దాకా దొరికినాయి. ఇక చిలకడ దుంపలు అయితే చూడండి అసలు వీటి సైజు, వీటి ఇది ఎంత బాగుంది అసలు, భలే బాగున్నాయి కదా. ఇంకా మనకి స్పెషల్ హార్వెస్ట్ చిలకడ దుంపలు, తర్వాత బంపర్ హార్వెస్ట్ టమాటాలు, అలాగే మనం మరో కొత్త వెరైటీ పచ్చిమిర్చి అయితే ఎప్పుడు కోసుకుంటానే ఉంటాం. ఈసారి ఎండుమిరపకాయలు హార్వెస్ట్ చేసాము, ఇది కూడా ఒక స్పెషల్ హార్వెస్ట్ అనే చెప్పొచ్చు. ఇంకా ఎప్పటిలాగే వంకాయలు లేవు లేవు అనుకుంటానే 1 కేజీ వంకాయలు దాకా దొరికాయి, పైనే దొరికినాయి. దొండకాయలు ఒక గుప్పెడు దొరికినాయి, ఒక 10 కాయల దాకా. అలాగే దోస వేసాను, సరిగా రాలేదు, ఒక చిన్న దోసకాయ. కాకరకాయలు ఒక 4-5 ఎప్పటిలాగే. వంకాయలు ఇవి పడిమలిసిన మొక్కలకి ఇవి తెల్ల వంకాయలు, గుత్తి వంకాయలు ఇవి దొరికినాయి. ఇదిగోండి పూలు, మందార పూలు. ఈరోజు మన గార్డెన్లో ఇవి అంత స్పెషల్ హార్వెస్ట్ అయితే ఎలా అనిపించింది మీకు అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మనం మొక్కలు పెంచుకుంటే మనకి ఎప్పుడు వస్తానే ఉంటుంది హీల్డ్ అనేది. అది ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు, కాకపోతే కొంచెం శ్రమ ఉంటుంది, దాంతోపాటు ఆనందం ఉంటుంది. అవన్నీ మీరు కూడా పొందాలి. అలాగే హెల్త్ కూడా మనకి చాలా మంచిగా ఉంటుంది. ప్రస్తుతం మనకి ఎట్లుందంటే బయట మందులు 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 కొడుతున్నారు. అట్లా కాకుండా మనం ఇంట్లో మనం బయట ఎక్కడో ఇది చేయాలంటే చేయలేం కదా. మన ఇంట్లో ఏమాత్రం కొంచెం ఖాళీ ప్లేస్ ఉన్నా లేదా ఇలా చిన్న మిద్దె తోట అయినా సరే చేసుకోవచ్చు. కొంచెం కాకపోతే ఓపిక, తీరిక కావాలి, అవకాశం ఉండాలి. అంతకంటే మించి మీకు చేసే అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా మీ ఇంటి వంటకు సరిపోయే పంటని మీరు ఇంట్లోనే పండించుకొని వంట చేసుకోండి హ్యాపీగా. ఆరోగ్యంతో పాటు ఆనందం కూడా ఉంటుంది ఇందులో, అందుకని చెప్తున్నాను. సరే మరి మీకు వీడియో ఎలా అనిపించింది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. ఇదిగోండి అన్నీ కూడా సర్దేశాను ఇంక వెళ్ళిపోవటానికి.